హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, బిగ్ హాయ్. ఓ చిన్న విషయం ఈరోజు. సహనంతో ప్రవర్తిస్తే సంసారం సజావుగా సాగుతుంది. అది ఎలా సాధ్యపడుతుంది అనే దానికి ఒక చిన్న విషయంగా చిన్న కథతోటి మనం ఇవాళ షేర్ చేసుకుందాం. కాస్త సహనంతోనే జీవితాన్ని ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు కదా, అది ఎలాగో చూద్దాం. భార్యాభర్తల మధ్య సహనం, ఓర్పు ఉంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో చిన్న కథతో మీ ముందుకు వచ్చేసింది మీ అభిమాన హిమబాల. మంచి ఎండలో ఒక మహిళ నీటిని చాలా దూరం నుండి కష్టపడుతూ తెస్తోంది. రెండు బిందెలను ఇంటి ముందు పెట్టి చిన్న బిందెతో నీటిని తెస్తూ అందులో పోస్తోంది. సరే, ఇంతలో ఆమె భర్త ఆకలితో ఎండలో చెమటలు కక్కుతూ లోనికి వచ్చాడు పని నుంచి. ఇంటి ముందు ఉన్న బిందెలను గమనించకుండా వాటిని కాలితో తన్నాడు. ఆకలితో ఉన్నాడు, శ్రమపడి వచ్చాడు కదా, ఆ దాంతో ఓర్పు సహనం లేదు అతనికి. ఆ బిందెల్ని తన్నుకుంటూ లోపలికి వచ్చాడు. బిందెల్లో నీళ్ళన్నీ కూడా కింద పోయాయి, ఒలికిపోయాయి. కోపంతో రగిలిపోతున్నాడు. అతను తన భార్య కోసం బయటే నించున్నాడు కోపంగా. ఆమె రానే వచ్చింది. ఆమెను చూసి కోపంతో ఇలా అన్నాడు భర్త, అసలు నీకు బుద్ధుందా? నీళ్ల బిందెల్ని తీసుకొచ్చి గుమ్మంలో పెట్టావు అడ్డంగా. ఆకలితో ఇంటికి వచ్చిన నాకు ఆ బిందెల్ని తన్నడం వల్ల కాలికి దెబ్బ తగిలింది చూడు. నిన్ను మీ అమ్మ ఎలా కన్నదో ఎలా పెంచిందో తెలివితేటలు లేని దాన్ని నాకు కట్టపెట్టారు అని అన్నాడు కోపంతో రగిలిపోతూ. ఇహ మాటలు చాలించండి, ఇప్పుడు కూడా నేను నీటి బిందెను తెస్తుంటే కనీసం అందుకోకుండా తెచ్చిపోసి నీటిని కూడా కింద పడేశారు. భార్య ఎంత కష్టపడి పనిచేస్తోందో, నీళ్లు తెస్తోందో అన్న ఆలోచన కూడా మీకు లేకుండా, పైగా మా పుట్టింటి వారిని గురించి అంటారా? ఈ ఇంట్లో ఇక ఒక్క నిమిషం కూడా నేను ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ పుట్టింటికి వెళ్ళిపోయింది అతని భార్య. సరే, ఇది ఒక విధానం. అయితే దీన్ని మనం ఓర్పు సహనం వహించి దీన్ని కథ మారిస్తే ఎలా ఉంటుంది, ఆ సంసారం ఎలా ఉండాలి అనేది చిన్న మెసేజ్గా మళ్ళీ దీన్ని తిరగరాస్తున్నాను. ఏంటంటే విషయం, ఈ కథనే కాస్త సహనంతో ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. నీళ్ళ బిందెలను చూడకుండా తన్నేసిన భర్త ఇలా అనుకున్నాడు, పైన చెప్పిన దానికి ఆపోజిట్గా. అయ్యో, ఎంత కష్టపడి ఈ నీటిని తీసుకొచ్చిందో పాపం, నేనే కాస్త చూసి నడిచి ఉంటే బాగుండేది. ఇంటి పనితో సతమతమైపోతూ నాకు ఇబ్బంది కలగకుండా తనే నీళ్ళని మోసుకొస్తోంది. నేను కాస్త సహాయం కూడా చేయలేకపోతున్నాను. మళ్ళీ నీళ్లు తేవడానికి వెళ్ళినట్లుంది. ఎదురెళ్ళి నీళ్ల బిందెను తన నుంచి నేను అందుకొని సహాయపడతాను, అందుకుందాం అని బయలుదేరాడు. భార్యకు ఎదురెళ్ళి నీటి బిందెని అందుకుని ఇలా అన్నాడు, పొరపాటున నీటి బిందెకి నా కాళ్ళు తగిలాయి, నీళ్ళన్నీ పారపోశాను అని అన్నాడు. నువ్వేమీ కంగారు పడకు, నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకో, నేను ఇంకొక బిందె నీళ్లు తీసుకొస్తాను అని చెప్పాడు. అయ్యో, ఎండన పడి వచ్చారు, భోజనం పెడతా పదండి, కాళ్ళు కడుక్కోండి. అవును, బిందెలు తన్నేశానన్నారు, కాలికేమన్నా దెబ్బ తగిలిందా అని ఓదార్పుగా ఎంతో సహనంతో ఆ భార్య మాట్లాడి భోజనం వడ్డిస్తాను పదండి అన్నది. బిందె తగులుకుని కాలికి దెబ్బేం తగలలేదు కదా అని చాలా అనునయంగా మాట్లాడింది భార్య. సరే, ఇప్పుడు ఈ రెండింటినీ కనుక విశ్లేషిస్తే భార్యాభర్తల్లో ఎవరూ కావాలని తప్పు చెయ్యరు. తెలుసో తెలియకో చేసిన తప్పులను ఒకరికొకరు అర్థం చేసుకొని పిల్లలకు ఆదర్శంగా నిలబడాలి. జీవించగలిగితే జీవితానికి అర్థం పరమార్థం. ఇవాల్టి యువతరానికి కూడా ఇది ఒక చక్కటి మెసేజ్. నువ్వెంతంటే నువ్వెంత, నీ జీతం ఎంతంటే నీ జీతం ఎంత, నీ ప్యాకేజ్ ఎంతంటే నీ ప్యాకేజ్ ఎంత. మరి నేను కష్టపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను, నీకు నీకు నేను లొంగి ఉండేదేంటి, నీకు సమాధానం చెప్పేదేంటి? ఇటువంటి టగ్ ఆఫ్ ఫర్ పోట్లాటలు ఎక్కువైపోయి మరి పెళ్ళైన రెండు నెలలకి మూడు నెలలకి మరి చాలా పోట్లాటలు జరిగి విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి భార్యాభర్తల మధ్యన. ఇది చిన్న తమాషా అయిన కథగానే అనిపించవచ్చు, కానీ మంచి యూజ్ఫుల్ మెసేజ్గా ఈ చిన్న అంశం చాలా నచ్చింది నాకు. మరి కాస్త సహనంతోనే జీవితాన్ని ఆనందంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు కదా. మరి ఫ్రెండ్స్, నా మెసేజ్ నచ్చితే మీ కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని కోరుకుంటూ మరి అందరికీ ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.